హాయ్ అండి, hello, welcome to our channel Dailyruchulu and Ideas. ఈ వీడియోలో నేనైతే చేపల పులుసు తయారు చేసే విధానాన్ని అయితే చూపించబోతున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ చేపల పులుసు కోసం మొదటగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసి పెట్టుకోవాలి. ఇంకా కొన్ని ఉల్లిపాయలు అయితే పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని పేస్ట్ లాగా అయితే చేసుకోవాలండి. సో ఇలా పేస్ట్ లాగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే దీంతో పాటుగా చింతపండును కూడా నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టుకుని దీనిలోనికి ఆయిల్ అయితే వేసుకోవాలి. చేపల కర్రీలోనికి ఎక్కువ ఆయిల్ అయితే పడుతుందండి. ఆయిల్ ఎక్కువ లేకపోతే నీసు వాసన అయితే వస్తూ ఉంటుంది. ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు కొంచెం ఒకసారి ఇలా కలుపుకొని దీనిలోనికి కొత్తిమీర వేస్తాం కదండి, ఆ కొత్తిమీర కాడలు అయితే ముందుగానే వేసేసుకోవాలి, ఎందుకంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. సో ఇది ఒకసారి కలుపుకొని దీనిలోనికి పేస్ట్ చేసుకున్న ఉల్లిపాయల పేస్ట్ అయితే వేసేసుకోవాలి. ఇలా ఉల్లిపాయల పేస్ట్ వేసేసుకుని ఒకసారి కలుపుకొని దీనిలోనికి ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. దీన్ని అంతటిని కలుపుకుని ఒకసారి కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా లైట్గా ఫ్రై అయిన దానిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకోకపోతే గిన్నె కంటేసుకుంటూ ఉంటుంది. మంచిగా కలుపుకొని ఇంకొక నిమిషం పాటు ఫ్రై అవ్వనివ్వాలి. కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం మంచిగా కడిగి పెట్టుకున్న చేపల ముక్కలను అయితే వేసేసుకోవాలండి. ఇలా చేపల ముక్కల్ని వేసేసుకుని దీనిలోనికి సాల్ట్, ఎక్కువ పులుసు వేసి ఉడకనిస్తాం కాబట్టి నేనైతే ఇక్కడ కల్లుప్పు అయితే యాడ్ చేస్తున్నామండి. కారం యాడ్ చేసేసుకుని ఈ కారము ఉప్పు ముక్కలకి పట్టేటట్లుగా ఒక్కసారి ఈ ముక్కలన్నీ కూడా కలుపుకోవాలండి. కలుపుకొని దీనిలోనికి మనం నానబెట్టి పెట్టుకున్న చింతపండునైతే పిసుక్కొని రసం అయితే వేసేసుకోవాలి.
రసం వేసుకుని ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసుకుని దీన్నైతే అసలు ఈ చేపల కూరనైతే అసలు ఫస్ట్ ఒక్కసారి కలపడం తప్ప మరి తర్వాత ఎప్పుడు కలపకూడదండి. అలా కలిపితే ముక్క కొంచెం ఉడుకుతుంది కాబట్టి మెత్తగా అయిపోతుంది. సో అంతా కూడా విడిపోతూ ఉంటాయి పీసెస్ అన్నీ చిన్న చిన్న పీసెస్గా అయిపోతూ ఉంటాయి. సో కాబట్టి దీన్ని కలపకూడదు. ఇలా ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా మాత్రమే తిప్పుకోవాలి. ఇలా తిప్పుకుని దీన్ని అయితే మంచిగా ఉడకనివ్వాలి. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇలా ఆయిల్ పైన తేలేంత వరకు ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన దాంట్లో కొబ్బరి మసాలా పౌడర్ అయితే యాడ్ చేసేసుకోవాలండి. ఈ మసాలా పౌడర్ ఆల్రెడీ షార్ట్స్లో అయితే పెట్టాను, ఇంకెవరైనా చూడకపోతే లింక్ అయితే డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. పైన కొత్తిమీర అయితే గార్నిష్ చేసుకోవాలండి. అంతేనండి, టేస్టీ చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Thanks for watching.